అధికారంలోకి వచ్చింది. దరిదాపు ఆరు మాసాలు పూర్తయి ఏడో మాసంలోకి వచ్చింది. తెలుగుదేశం ప్రకటించినటువంటి ఉచిత ఇసుక విధానం ఎంతవరకు అంటే గత ప్రభుత్వం కన్నా దరిదాపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పైచిలకు ఇవాళ ఒక లారీ కొనాలంటే దరిదాపు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఎక్కడుంది ఈ ఉచిత ఇసుక? దరిదాపు మన కోటిలింగాల రేవు దగ్గర నుంచి ఫోర్త్ బ్రిడ్జి వరకు పదిహేను ర్యాంపులు ఇవాళ ఓపెన్ అయి ఉన్నాయి. కోటిలింగాల రేవులో ఒక సొసైటీ కూడా ఉంది, బోట్మెన్ సొసైటీ. రెండు వందల మంది పైచిలకు బోట్మెన్ సొసైటీలో మెంబర్స్గా ఉన్నారు. ఇవాళ అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇసుక డ్రెడ్జింగ్ తప్ప ఇంకోటేమి కాదు. మరి ఆ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఏమిస్తున్నారో తెలియట్లేదు. బాట పేరుతో రెండు వేలు, మామూలు పేరుతో రెండు వేలు, చిన్న లారీకి అయితే వెయ్యి రూపాయలు, ఇంకో బాటకి ఇంకో వెయ్యి రూపాయలు. ఇలా దరిదాపు ఒక లారీ లోకల్ తీసుకోవాలంటే దరిదాపు ఎనిమిది వేల రూపాయలు పైచిలకు ఇవాళ కాస్ట్ ఆఫ్ వాల్యూ ఇసుక తెచ్చుకోవాలంటే ఎక్కడుంది? ఉచిత ఇసుక పెట్టి ఇవాళ ఏ రకమైనటువంటి ఆదాయం ప్రభుత్వానికి లేకపోగా బినామీ పేరుతో ఎమ్మెల్యే గారు ఇవాళ వారి అనుచరులే అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. రోజుకి ఏడు వందల నుంచి ఎనిమిది వందల లారీలు ఇవాళ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. ఇవాళ దాన్ని కూడా మా ప్రభుత్వంలో, Ysrcp ప్రభుత్వంలో ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. కానీ ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయలు అదో పెద్ద స్కామ్. యాప్లో బుక్ చేసుకున్న తర్వాత ఇసుక బుక్ చేసుకుంటే అది అక్కడ రాదు. మనం డైరెక్ట్గా అక్కడ పోయి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుంటేనే ఇవాళ ఇసుక వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ ఆదిరెడ్డి వాసు గారిని ఒకటే క్వశ్చన్ చేయదలుచుకున్నాం. ఇన్ని లొసుగులు మీ దగ్గర పెట్టుకుని ఇవాళ మీరు ఏ రకంగా మా పార్లమెంట్ సభ్యుల్ని, మాజీ పార్లమెంట్ సభ్యుల్ని భరత్ గారిని కామెంట్ చేస్తున్నారు? రాజమండ్రిలో సుమారుగా పార్క్స్ ఇవాళ చూసుకోండి. కంబాల చెరువు చూసుకుంటే వచ్చిన వెంటనే నేను ఆ యాభై రూపాయలు కూడా తీసేస్తానని చెప్పారు ఎంట్రన్స్ ఫీజు. స్టిల్ ఇప్పటికి కూడా ఆ ఎంట్రన్స్ ఫీజు అలాగే ఉంది. ఆ కంబాల చెరువు పార్కు సర్వనాశనం అయిపోయింది. ఇతర ఊళ్ళల్లో నుంచి సాయంకాలం పూట సరదాగా అక్కడికి వచ్చి కాలక్షేపం చేసేవారు, పిల్లలు ఆడుకునేవారు. గ్లో గార్డెన్ ఉంది, గ్లో గార్డెన్ కూడా బ్రహ్మాండమైనటువంటి పేరు తీసుకొచ్చింది. ఇవాళ పార్క్స్లో ఉన్నటువంటి మౌలిక వసతులు కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. దాని మెయింటెనెన్స్ లేదు. బై జంక్షన్లో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ కూడా ఇవాళ సరిగ్గా దారి వచ్చే పరిస్థితి లేదు. కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి ఆ ఫ్లోటింగ్ కూడా ఆ రాయిని తాకుండానే మధ్యలోనే ఆగిపోతున్నాయి నీళ్లు. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈయన? ఏం మరి అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. కానీ టోటల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ ఆయన కమిషన్ కోసం చూస్తున్నాడు తప్ప అభివృద్ధి కోసం అయితే మాత్రం కనపట్టలేదు. లక్షల రూపాయలు ఇవాళ ఆయన కమిషన్ పేరుతో నడుస్తున్నారు తప్ప అప్పుడు అంతకు ముందు ఉన్నటువంటి ఏవైతే రోడ్స్ ఉన్నాయో వాటిని ఇవాళ కొంతకాలం పాటు ఎలక్షన్ వరకు పడ్డాయి పడ్డాయి పడినంత మేరకు నడిచినాయి. ఇప్పుడు మిగతా వాటిని ఆఫ్ చేసి ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ మొదలుపెట్టారు. అది జగన్ గారి ప్రభుత్వంలోనే శాంక్షన్ అయినటువంటి అన్నీ కూడా మన నారాయణ గారు వచ్చి ఓపెన్ చేసిన దగ్గర నుంచి టోటల్గా ఏది చూసుకున్నా కూడా అన్నీ టోటల్గా ఒక్క విషయంలో చెప్తే అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించట్లేదు. మేము చేసినటువంటి అభివృద్ధి మాకు కనిపిస్తుంది. ప్రజలు కూడా ఇవాళ ఇంత తక్కువ టైంలో ఈ ప్రభుత్వాన్ని తిట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మరి ఆదిరెడ్డి వాసు గారు ఏ సమాధానం చెప్తారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మోరంపూడి ఫ్లైఓవర్ చాలా తొందరగా పూర్తి చేసుకుని దాన్ని ఓపెన్ చేసుకునే సమయానికి ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ అనంతరం అక్కడ ఈయన యొక్క వీటిని కూడా పగలగొట్టేసి మళ్ళీ గొడవ పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ వేయటం జరిగింది. సేమ్ టైం మరి తణుకు దగ్గర ఉన్నటువంటి ఉండ్రాజవరం, ఉండ్రాజవరం కూడా చాలా స్పీడ్గా తయారైంది. మధ్యలో జొన్నాడ ఉంది, ఎక్కడ వేసిన గొనకలు అక్కడే ఉంది. భరత్ గారు ప్రత్యేకించి దాన్ని పట్టించుకుని దాన్ని ఫాలో అప్ చేయడం వల్ల కంటిన్యూ ఇవన్నీ డెవలప్మెంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. మరి ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు మీరు ఏ రకమైనటువంటి మీకు ఎవరు చెప్తున్నారో ఏంటో మాకైతే అర్థం కాలేదు. కానీ ఇసుక దగ్గరికి వచ్చేసరికల్లా మాత్రం టోటల్గా మీరు అటర్ ఫెయిల్యూర్ అయిపోయారు. ఇవాళ దాన్ని ఒకసారి ఆలోచన చేసుకోండి. దీనికి సమాధానం కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా చాలా విషయాలు మా దగ్గర ఉన్నాయి. ఇవాళ ఒక్కసారి అన్నీ చెప్పడం కరెక్ట్ కాదు, కానీ వచ్చినటువంటి ఆరు మాసాల్లో ఏడు మాసాల్లోనే మేము విమర్శించడానికి ముందు రావట్లేదు. కానీ ఆయన మా మాట్లాడితే భరత్ గారు భరత్ గారు భరత్ గారు అని చెప్పేసి అని అన్ని కూడా ఈయన మీద తోయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు చేస్తున్న దాంట్లో ఏ రకమైనటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో, ఏం జరిగిందో, ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, విచారణ చేయండి. ఏదైనా సరే సిద్ధంగా ఉన్నాడు మా ఎంపీ. అవి ఏమేమి మాట్లాడకుండా ఇవాళ ఏదో భరత్ గారు భరత్ గారు భరత్ గారు. Thank you. ఇంకా కొన్ని విషయాల్ని నగేష్ గారు మాట్లాడతారు.